పూరి జగన్నాథుని రథయాత్ర. రథయాత్రకు రెండు నెలల ముందు నుంచే రథ నిర్మాణ క్రతువు మొదలవుతుంది. వైశాఖ శుద్ధ బహుళ విదియ రోజు రథ నిర్మాణానికి పూరి సంస్థానాధీశుడు ఆదేశాలు జారీ చేస్తాడు. అందుకు అవసరమైన వృక్షాలను వెయ్యి డెబ్బై రెండు ముక్కలుగా ఖండించి పూరికి తరలిస్తారు. అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణ పని మొదలు పెడతారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నాటికి రథాలను సిద్ధం చేస్తారు. జగన్నాథుడి రథాన్ని నందిఘోష అంటారు. దీని ఎత్తు నలభై ఐదు అడుగులు. పదహారు చక్రాలు పూంచిన జగన్నాథుడి రథాన్ని దర్శించుకున్నంత మాత్రాన పుణ్యం దక్కుతుందని భక్తుల విశ్వాసం. ఆ రథాన్ని లాగే అవకాశం దొరకడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తారు. ఇక బలభద్రుడి రథాన్ని తాళధ్వజం అంటారు. దీని ఎత్తు నలభై నాలుగు అడుగులు, పద్నాలుగు చక్రాలు ఉంటాయి. సుభద్రాదేవి రథం పేరు పద్మధ్వజం. ఎత్తు నలభై మూడు అడుగులు, చక్రాలు పన్నెండు. జగన్నాథుడి రథాన్ని పసుపు వస్త్రంతో అలంకరిస్తారు. బలభద్రుడి రథాన్ని ఎర్రటి చారలుండే నీలి వస్త్రంతో కప్పుతారు. పద్మధ్వజాన్ని ఎర్రటి చారలున్న నలుపు వస్త్రంతో అలంకరిస్తారు. విదియ నాడు ముందుగా ఆలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు. తర్వాత విగ్రహాలను వారి వారి రథాలపై అధిరోహింపచేస్తారు. ఈ వేడుకను పహాండి అని పిలుస్తారు. తర్వాత పూరి సంస్థానాధీశులు రథం ఎక్కి స్వామి ముంగిట బంగారు చీపురుతో శుభ్రం చేస్తారు. దీనిని చెరాపహార వేడుకగా చెబుతారు. తర్వాత పలు సాంప్రదాయ క్రతువులు కొనసాగుతాయి. చివరిగా భక్తుల జయ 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 ధ్వానాల మధ్య రథయాత్ర మొదలవుతుంది. జై జగన్నాథ, జై జై జగన్నాథ అంటూ తాళ్లు పట్టుకుని రథాన్ని లాగటం మొదలు పెడతారు. దీన్నే ఘోషయాత్ర అంటారు. జగన్నాథ ఆలయం నుండి మూడు మైళ్ళ దూరంలో ఉన్న గుండీచా మందిరానికి రాత్రికి గాని రథాలు చేరుకోవు. మూలమూర్తులను ఆ పూట రథంలోనే ఉంచుతారు. మర్నాడు మేళతాళాలలో గుడిలోనికి తీసుకెళ్తారు. గుండీచాదేవి జగన్నాథుడి పిన్నిగా చెబుతారు. ఆ ఆలయంలో స్వామి వారం రోజులు ఆతిథ్యం స్వీకరిస్తారు. తర్వాత ఆషాఢ శుద్ధ దశమి నాడు పూరికి తిరుగు ప్రయాణం అవుతాడు. దీనిని బహుదాయాత్ర అంటారు. దశమి నాటి మధ్యాహ్నానికి పూరి ఆలయానికి రథాలు చేరుకుంటాయి. రోజంతా ఆలయం వెలుపలే నిలిచి ఉంటాయి. తొలి ఏకాదశి నాడు స్వామివార్లను బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. ప్రత్యేక పూజలు చేస్తారు. ద్వాదశి నాడు మళ్లీ విగ్రహాలను గర్భగుడిలోని రత్న సింహాసనంపై ఉంచడంతో పూరి రథయాత్ర ముగుస్తుంది.
ఈ పూరి రథయాత్ర అత్యంత ప్రాచీనమైన రథయాత్రల్లో ఒకటి. ఇది ఎప్పుడు ప్రారంభమైందో ఇప్పటికీ కూడా ఎవరికీ తెలియదు. వేల సంవత్సరాలుగా ప్రతి ఏడాది ఆషాఢ మాసం శుక్లపక్షం రెండో రోజున పూరి జగన్నాథుడి రథయాత్ర నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. జగన్నాథుడితో పాటు బలరాములు, సుభద్రలను కూడా వేర్వేరు రథాలలో ఊరేగిస్తారు. ప్రపంచంలో ఏ ఆలయంలో అయినా ఉత్సవ విగ్రహాలను మాత్రమే ఊరేగింపుకు ఉపయోగిస్తారు. కానీ పూరిలో అలా కాదు. సాక్షాత్తు గర్భగుడిలో ఉండే స్వామి అమ్మవార్లని బయటకు తీసుకొచ్చి ఊరేగిస్తారు. కార్యక్రమం పూర్తి అయిన తర్వాత తిరిగి గర్భగుడిలో ప్రతిష్ఠిస్తారు. అలాగే ఈ రథయాత్ర కోసం ప్రతిసారి కొత్త రథాలను ఆలయ నిర్వాహకులు తయారు చేస్తారు. వీటి తయారీని అక్షయ తృతీయ రోజున మొదలు పెడతారు. ఇక్కడ రథాలకు పేర్లు కూడా ఉంటాయి. జగన్నాథుడి ఊరేగింపు కోసం చేసే రథాన్ని గరుడ ధ్వజం అని, బలభద్రుని కోసం చేసే రథాన్ని తాళధ్వజమని, సుభద్ర కోసం చేసే రథాన్ని దేవదాలన అని పిలుస్తారు. ఇప్పటికే ఈ ఏడాది రథయాత్ర కోసం ఆలయ నిర్వాహకులు రథాలను సిద్ధం చేశారు. రథయాత్ర ప్రారంభం అయి అయింది.